Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNYMedia YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే మనకు వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి సోషల్ మీడియాలో వచ్చేసి 500 రూపాయల నోట్లు వచ్చేసి రద్దు అనే దాని గురించి వచ్చేసి బాగా వచ్చేసి ప్రచారం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అసలు 500 రూపాయల నోట్లు ఏ నోట్లు రద్దు, అసలు రద్దు ఉందా లేదా, అసలు రద్దు అని ఎందుకు పుకారు అవుతుంది ఏంటనేసి ఫుల్ డీటెయిల్స్ వచ్చి ఈ వీడియోని తెలుసుకుందాం. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి అదేవిధంగా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా, నోటిఫికేషన్స్ వచ్చినా వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంటలో ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు ఏమంటే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా డైరెక్ట్ టాపిక్లో వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టాపిక్లో వచ్చిన ఫస్ట్గా చూసుకుంటే మనకు వచ్చేసి సోషల్ మీడియాలో వచ్చేసి ఈ విధంగా 500 రూపాయల నోట్లకి స్టార్ గుర్తుంటాయి కదా, స్టార్ గుర్తున్న నోట్లు వచ్చేసి రద్దు అనేసి వచ్చేసి సోషల్ మీడియాలో వచ్చేసి న్యూస్ అనేది రావడం జరిగింది. ఓకేనా? స్టార్ గుర్తు వచ్చేసి 500 రూపాయల నోట్ల రద్దు మీద ఎందుకుందంటే అది రీప్లేస్ కానీ రీప్రింట్ కానీ అయ్యి ఉంటే 500 రూపాయల నోట్లు అవి వచ్చి స్టార్ సింబల్ వచ్చేసి రావడం అనేది జరిగింది వచ్చేసి అని ఆర్బీఐలో ఇది ఆర్బీఐ నుంచి PIB fact check నుంచి వచ్చేసి మనకు వచ్చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇదే విధంగా 2015 లాస్ట్లో కూడా ఒకసారి ఇదే విధంగా పుకారు జరిగితే మనకు 2016లో కూడా సేమ్ ఇదే అనేది చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్.